స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీ అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవకల కళాజూల కర్పూరహారతి, సకల నిగమనుత చరణ శాశ్వత మంగళహారతి.
ఆది వంద్యాది దశవిధ వంద్యాది సంపూర్ణ జన్మ నక్షత్ర జన్మలగ్న జన్మరాశి ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు సంపూర్ణ గృహ గ్రహ నరఘోష దుష్టగ్రహ పీడ సర్పపీడ పరిహార అర్థం శ్రీ సూర్య నారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయ సన్నిధేన మమ కులదేవత అనుగ్రహ సిద్ధి ద్వారా సకల దోష నివారణ. కలశాన్ని మూసి పట్టుకోండి. కలశోపరి హస్తం నిధాయ కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృణాంగాః కుక్షౌ సాగరः సర్వే తత్ర దీపావసుందరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగైశ్చ సహితా సర్వే కలశాం సమాశ్రితా అయం తు దేవపూజార్థం సర్వదూపే చేతారక ఆకలశే ధావతి పవిత్రే పరిశిష్యతే విత్రే దివ్యేషు వర్తతే భోగాయ సర్వమేవ ఉదాన్యావ ప్రాణవ అపహ ప్రజాపో నమాపో ప్రణాప సమ్రాడాప విరాడాప స్వరాడాప సర్వా దేవత ఆప భూర్భువ స్వరాప ఓం. ఆ పుష్పంతో నీళ్ళని కలిగించండి. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని ఇప్పుడు ఆ పుష్పంతో పూజా ద్రవ్యాల మీద పూజా ద్రవ్యాన్ని దేవం దేవుడి పైన ఆత్మానం చ.
సర్వదుష్టభయంకరీ सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते। आद्यान्तरहिते देवी आद्यशक्ति महेश्वरी योगजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते। स्थूलसूक्ष्ममहारौद्रे महालक्ष्मी महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्म।
జై శ్రీకృష్ణ. శ్రీ శ్రీ సూర్యనారాయణ టెంపుల్కి మేము వస్తున్నాము, వచ్చాము. ఈరోజు కుంకుమార్చన పూజ ఇక్కడ జరిగింది. చాలా పద్ధతి కొద్దీ, నిష్ట కొద్దీ, నిశ్శబ్దంగా ఒకదాని పాటు ఒకటి పూజ చాలా పద్ధతి కొద్దీ జరిగింది. ఇక్కడ అందరూ మరి మేమే కాకుండా మీలా చాలా మంది రావాలని కోరుతూ అందరూ బాగుండాలని కోరుతున్నాను. అందరూ రావాలి. ఇక్కడ లాస్ట్ టైం నేను ఖాళీ పూ కుంకుమార్చన జరుగుతుంది అని విన్నాను, కానీ ఈరోజు ఆ అమ్మవారు నన్ను రప్పించుకున్నది. నాలాగే చాలా మందిని ఇలా రప్పించుకుంటుంది కాబట్టి మీరు అందరూ రావాలి.
సాయిరామ్ అందరికీ నమస్కారం. నేను JAGTIAL గృహ నివాసిని. మాది జమ్మిగడ్డ డౌనాల్లో మా ఇల్లు ఉన్నది. అక్కడ నేను నివాసం చేస్తాను. టెంపుల్కి వచ్చి నుంచి చాలా మంచి జరుగుతుంది. అందరికీ నాలాగే ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ప్రతిరోజు అందరూ రావాలని కోరుకుంటున్నా. మరీ మరీ శుక్రవారం అయితే కంపల్సరీ అందరు రావాలి. ఈ పూజకు పాత్రురాలు కావాలని కోరుకుంటున్నా. అందరికీ మంచి జరగాలి.